దివంగత మాజీ ఎంపీ వెంకటస్వామి కుమారుడు వివేక్ కుటుంబాన్ని వ్యక్తిగత దూషణలు చేసిన మందకృష్ణ మాదిగ మరోసారి ఇదే పునరావృతం చేస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని దళిత నాయకులు మల్లారపు మధుబాబు Tirupati ప్రెస్ క్లబ్లో దళిత నాయకులు Puthalpattu ప్రభాకర్, చంద్ర, రాజా తదితరులతో కలిసి హెచ్చరించారు.
అయ్యా మందకృష్ణ మాదిగ గారు, మీరు గతంలో ఒక వార్డు మెంబర్ అన్న అయినారా, లేదా ఒక పొలిటికల్ రిప్రజెంటేటివ్ వార్డు మెంబర్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ అయినారా గతంలో? మీరు కేవలం ఒక ఎంఆర్పిఎస్ ముసుగులో, ఒక ఎంఆర్పిఎస్ ఉద్యమం ముసుగులో దొడ్డిదారిన వచ్చినావు తప్ప ప్రత్యక్ష రాజకీయాల్లో వాళ్ళ కుటుంబము గతంలో చుండూరు కానీ, పాదిరికుప్పం కానీ, అదేవిధంగా కారంచేడు కానీ మాదిగలకు అన్యాయం జరిగితే వాళ్ళ కుటుంబమే కదిలి వచ్చింది ఆ 2-3 సంఘటనల్లో. మీరు కేవలం ఒక మాదిగ రిప్రజెంటేటివ్ ఉన్నారు, కానీ వాళ్ళ కుటుంబము మాలా మాదిగా అని చూడాల. ఈ దేశంలో ఎంతోమందికి అభివృద్ధి ఫలాలు, సంక్షేమ పథకాలు, ఎస్సీలకు రావాల్సిన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలుపరిచే దాంట్లో మొట్టమొదట ఉన్న కుటుంబం ఏదైనా ఉందంటే శ్రీ వెంకటస్వామి గారి కుటుంబమే, శ్రీ గడ్డం గారి వారి కుటుంబమే. ఈరోజు కష్టపడి ఆయన ఇండస్ట్రీలు పెట్టి, ఈరోజు అత్యున్నత స్థాయికి పోయినాడు. ఎన్నో పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఉద్యోగపరంగా కానీ విద్యాపరంగా కానీ పేదలకు మాలా మాదిగా అని చూడాల. ఆయన ఇద్దరిని సమభాగం చేస్తూ వాళ్ళకి ఎన్నో సహాయ సహకారాలు అందించిన కుటుంబం ఏదైనా ఉందంటే శ్రీ వెంకటస్వామి గారి కుటుంబమే. ఈరోజు మీరు ఆయన్ని విమర్శించడము, వ్యక్తిగత దూషణలు చేయడము చాలా దారుణం.
ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఎందుకు తీసుకొని వచ్చాడు? ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, సాంఘికంగా, విద్యాపరంగా ఉన్న ధనవంతులతో ఈ పేదవారు కూడా కనీసం 10 పడికట్లు పైకి పోవాలా, వాళ్ళతో సమానంగా ఉండాలా, సమానంగా అభివృద్ధి కావాలనేసి కోరుకున్నారు. అయితే అందులో భాగంగా ఈరోజు గెడ్డం వెంకటస్వామి సార్ గారి కుటుంబం ఈరోజు వాళ్ళకు కులం లేదు. గెడ్డం వెంకటస్వామి అని ఆయన పేరు గుడిసెల వెంకటస్వామి. ఎవరిని అడిగినా గుడిసెల వెంకటస్వామి అంటేనే ఆయన పేరు చెప్తారు.